Hi hello friends, good evening. ఇది నిన్నటి వ్లాగ్ అండి. నిన్న ఎనీ టైం కూర అవి వండలేక ఫస్ట్ టైం బగారా రైస్ ట్రై చేశాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. బగారా రైస్ కోసం ముందుగా 4 పచ్చిమిరకాయలు, ఒక చిన్న సైజు ఆనియన్, టమాటాలు. కాకపోతే నేను 2 వేసాను, దాని బదులు ఒక టమాటా వేస్తే సరిపోయేది. నాకు అది టమాటా రైస్ లాగా అనిపించింది, అందుకని చెప్పి ఒక టమాటా వేసింది. ఫస్ట్ టైం కదా, ఇక పర్వాలేదులే అనుకున్నాను. ఫస్ట్ 2 గంటలు ఆయిల్ పోసుకోవాలి. అది హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ దినుసులు అవన్నీ వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా బాగా, బిర్యానీ దినుసు, యాలక్కాయ, దాల్చిన చెక్క, జీరా, మళ్ళీ బిర్యానీ ఆకులు ఇవన్నీ వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరకాయలు, ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఆనియన్స్ కూడా కొద్దిగా బాగా వేగిపోవాలి. అవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత టమాటాలు కూడా కోసాను కదా, టమాటాలు కూడా ఒక 2 కోసాను, మీరు మాత్రం ఒకటే కోయండి. ఫస్ట్ టైం కదా తెలియలేదు, ఇక అందుకని చెప్పి ఆ టమాటాలు కూడా వేసేసాను. టమాటాలు కొంతసేపు మగ్గనియ్యాలి. టమాటాలు తెలంగాణ స్పెషల్ అంటండి ఇది బగారా రైస్. నేను ఎప్పుడు తినలేదు, ఇలా ఫస్ట్ టైం ట్రై చేశాను. కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉంది. కాకపోతే ఒక టమాటా వేయాల్సింది, పెద్ద చిన్నదని చెప్పి 2 వేసాను. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కొద్దిగా పచ్చివాసన పోయేంతవరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసిన తర్వాత నేను వాటరు మామూలుగా నార్మల్ రైస్ అండి, ఇంట్లో రైసే, బాస్మతి రైస్ ఏం కాదు. ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పును, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసాను. పుదీనా కొత్తిమీర వేసాను. కొత్తిమీర పుదీనాకి వేసి ఒకసారి ఒకసారి తిప్పుకున్నాను. ఇక దానిలోకి పసుపు అయ్యారు కదా, బగారా రైస్ కదా, కొద్దిగా ఇక నిమ్మకాయ పిండాను. ఎప్పుడు బిర్యానీ చేసినా కానీ నిమ్మకాయ పిండుతానండి, ఎందుకంటే అన్నం అంటూ పొడి పొడిలాడుతూ ఉండిద్దని చెప్పి నేను ఇక నిమ్మకాయ పిండుతాను. ఎప్పుడైనా ఒక చెక్క నిమ్మకాయ పిండుతాను. ఇక అన్నం వాటర్ మొత్తం తెరులుతున్నాయిగా, నేనైతే బియ్యం వేసేస్తున్నానండి. ఇక మేము ఉందా ముగ్గురమే కదా, మా ముగ్గురికైతే ఒక గ్లాస్ బియ్యం సరిపోతాయి. ఇక బియ్యం వేసుకొని ఒకసారి తిప్పుకున్నాను. ఇక బియ్యం వేసి ఒకసారి తిప్పుకోవాలండి. తిప్పుకొని దాని మీద మూత వేసేసుకుంటే సరిపోయిద్ది మనకి. ఒక ఇక ఉడుకుతుంది అన్నము. ఇక దాని మీద నేనైతే మూత వేసుకుంటున్నాను. అది ఒక లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనిస్తే మనకి అదిగో కొద్దిగా అట్లా ఇలా ఉడికినట్టు ఉండిద్ది. దానిలో వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. ఇక వాటర్ మొత్తం బాగా ఇంకిపోవాలి. ఇంకోసారి ఒకసారి కలిపేసాను. మొత్తం కలిపేసేసి మళ్ళీ దాని మీద మూత పెట్టుకున్నాను. ఆవిరి మొత్తం బయటికి పోకుండా ఉండటానికి మూత పెట్టుకొని ఇంకో 10 మినిట్స్ ఉడకబెట్టుకుంటే బగారా రైస్ అనేది రెడీ అవుతుంది. ఇది పొడి పొడి ఆడుతుంది. నేనైతే ఇంకా ఇంకొంచెం కొంతసేపు ఉంచుకుంటే మనకి సరిపోయింది. ఇంకోసారి మూత పెట్టేసుకొని ఇంకో 2 సార్లు ఇంకా 2 నిమిషాలు ఉంచేసుకుంటే సరిపోయిద్దండి. ఇక మూత పెట్టుకున్నాను. ఇది కూడా అయిపోయిందండి. గ్యాస్ కూడా బంద్ చేశాను. బగారా రైస్, వేడి వేడి బగారా రైస్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పోయిందండి. కానీ ఇది తెలంగాణ స్పెషల్ అంట. నేను అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను. పర్వాలేదు, బాగానే వచ్చింది. ఇక దానిలోకి అయితే నేను ఆనియన్ లెమను బిర్యానీ లాగానే ఉండేది కదా, ఆనియన్ లెమను అని చెప్పి నేను ఇక పెట్టేసుకుంటున్నాను. ఇక నైట్ మార్నింగ్ వండిన కోడిగుడ్డు పులుసు ఉందండి, ఆ పులుసు వేసుకొని తినొచ్చులే, పిల్లలకేమో వేరేగా పెరుగు చట్నీ చేయొచ్చు అని చెప్పి నేనైతే ఇక కోడిగుడ్డు పులుసు వేసుకొని తింటున్నాను. పర్వాలేదు, ఫస్ట్ టైం చేసినా కానీ పర్వాలేదు, బాగానే ఉంది. నేను మార్నింగ్ కోడిగుడ్డు పులుసు ఉందన్న పిల్లల కోసం అయితే పెరుగు చట్నీ చేశాను. కోడిగుడ్డు పులుసు వేసుకొని తినేయచ్చులే, టేస్ట్ బాగానే ఉందండి. కాకపోతే టమాటా మాత్రం 2 వేయకూడదు, ఒకటే వేయాలని తెలిసింది. టమాటా రైస్లో కనిపించింది కాకపోతే నాకు. నా వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.